ఒక రైతు భార్య కోసం బుర్జ్ ఖలీఫా హోటల్ బుక్ చేశాడు. ప్రేమ అంటే ఏమిటో చాలా మందికి ఇప్పటికీ అర్థం కాదు. కానీ ఈ సాధారణ రైతు చూపించిన ప్రేమకు దేశం మొత్తం శభాష్ అనుకుంది. తన భార్యకు అన్ఫర్గటబుల్ సర్ప్రైజ్ ఇవ్వడానికి ప్రపంచంలోనే టాప్ బిల్డింగ్ అయిన బుర్జ్ ఖలీఫా హోటల్లో రూమ్ బుక్ చేయించాడు. ఇతని పేరు మహేష్. తమిళనాడులోని ఒక చిన్న గ్రామానికి చెందిన రైతు. చిన్నప్పటి నుంచి చాలా కష్టపడి వ్యవసాయం చేస్తున్నాడు. తన భార్య రమ్యకు సినిమాలో ట్రావెలింగ్ అంటే చాలా ఇష్టం. కానీ అప్పటి ఆర్థిక పరిస్థితుల వల్ల ఎక్కడికి తీసుకెళ్లలేకపోయాడు. పెళ్ళైన తొలి రోజు భార్య అడిగింది, ఒక రోజు బుర్జ్ ఖలీఫా కనిపించాలంటే ఎలా ఉంటుంది? ఆ మాటను గుండెల్లో పెట్టుకున్న మహేష్ ఏడాది తర్వాత మొదలుపెట్టి నాలుగేళ్ల పాటు డబ్బు కూడబెట్టాడు. చివరికి ఆమె పుట్టినరోజు యుఏఈ వెళ్లి బుర్జ్ ఖలీఫా హోటల్లో రూమ్ బుక్ చేసి ఆమెకు ఒక పెద్ద సర్ప్రైజ్ ఇచ్చాడు. దుబాయ్కి వెళ్లడం, అది కూడా రైతుగా అంటే తేలిక కాదు. కానీ తన ప్రేమ ముందు అవన్నీ చిన్నవే అయ్యాయి. First time airport, first time flight, first time five star hotel, అన్ని భార్య ముఖంలో చిరునవ్వు కోసం. బుర్జ్ ఖలీఫా హోటల్ నూట పన్నెండవ ఫ్లోర్లో రూమ్ తీసి అర్ధరాత్రి బర్త్డే కేక్ కట్ చేయించాడు. ఆ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇది కేవలం ఒక ప్రేమ కథ కాదు, ఇది నిజమైన రిలేషన్షిప్ అంటే ఎలా ఉండాలో చూపించే ఒక ఒక కథ. ప్రేమ అనేది డబ్బుతో కాదు, మనసుతో. రైతులు దేశాన్ని కాకుండా మనుషుల్ని కూడా సాగు చేస్తారన్న మరో అద్భుతమైన ఉదాహరణ. ఇలాంటి ప్రేమ మీకు కూడా నచ్చితే కామెంట్ చేయండి.